పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూలా కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంతా త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంతా త్రైలోక్యం మంగళం కురు. మాతః సమస్త జగతాం మధుకైటభారే పక్షా విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీ స్వామిని శ్రితజన ప్రియదానశీలే శ్రీ వెంకటేశ దయితే తవ సుప్రభాతం. మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షా విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీ స్వామిని శ్రితజన ప్రియదానశీలే శ్రీ వెంకటేశ దయితే తవ సుప్రభాతం. తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్న ముఖచంద్రమండలే ఇతి శంకరేంద్ర వనితాభిరర్చితే వృషశైలనాథ దయితే దయానిధే. అత్యాది సప్తర్షయः సముపాస్య సంధ్యాం ఆకాశ సింధు కమలాని మనోహరాణి ఆదాయ పాదయుగమర్చయితుం ప్రపన్నాః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. పంచాననాబ్జ భవ షణ్ముఖ వాసవాద్యాః త్రైవిక్రమాదిచరితం విబుధాస్తువంతి భాషాపతిః పఠతి వాసర శుద్ధిమారాత్ శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ఈషత్ప్రఫుల్ల సరసీరుహ నారికేళ పూకద్రుమాదిషు మనోహర పాలికానాం ఆపాదిమందమనిలः సహ దివ్యగంధైః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ఉన్మీల్య నేత్రయుగముత్తమ పంజరస్థాః పాత్రావశిష్టకదలీఫలపాయసాని భుక్త్వా సలీలమథ కేలిశుకాః పఠంతి శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. తంత్రీ ప్రకర్ష మధురస్వనజా విపంచ్యా గాయత్యనంతచరితం తవ నారదోపి భాషా సమగ్రమథకృత్కరచారరమ్యం శేషాద్రిశేఖర విభో తవ suprabhatam. బృందావళీతమకరంధరసానువిద్ధ ఝంకారగీత నినదైः సహ సేవనాయ నిర్యాత్యుపాంతసరసీ కమలోదరేభ్యః శేషాద్రిశేఖర విభో తవ suprabhatam. యోషాగణేన వరదద్రివిమచ్చమానే ఘోషాలయేదు దధిమంథన తీవ్రఘోషాः రోషాత్కలిం విదధతే గగుభశ్చ కుంభాः శేషాద్రిశేఖర విభో తవ suprabhatam. పద్మేశ పిత్రశతపత్రగతాని వర్గాः హర్తుం శ్రియం కువలయస్య నిజాంగలక్ష్మ్యా భేదీ నినాదమివ బిభ్రతి తీవ్రనాదం శేషాద్రిశేఖర విభో తవ suprabhatam. శ్రీమన్నభీష్టవరదాఖిల లోకబంధో శ్రీ శ్రీనివాస జగదేకదయైక సింధో శ్రీదేవతాగృహభుజాంతర దివ్యమూర్తే శ్రీవేంకటాచలపతే తవ suprabhatam. శ్రీమన్నభీష్టవరదాఖిల లోకబంధో శ్రీ శ్రీనివాస జగదేకదయైక సింధో శ్రీదేవతాగృహభుజాంతర దివ్యమూర్తే శ్రీవేంకటాచలపతే తవ suprabhatam. శ్రీస్వామి పుష్కరిణికా ప్లవ నిర్మలాంగా శ్రేయార్థినో హరవిరించ సనంతనాద్యాః ద్వారే వసంతి వరవేత్ర హతోత్తమాంగాః శ్రీవేంకటాచలపతే తవ suprabhatam. శ్రీశేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాద్రి.
అర్చనానంతరం స్వామికి తోమాల సేవ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా మాట్లాడకుండా స్వామి జాగ్రత్త ఏకాగ్రతతో స్వీకరించండి, తిలకించండి. ఓం ఆజమ్య ప్రణామం చేయండి. ఓం ఓం సనహ ఓం జహంతరం ఓం చాలు. ఒకసారి గోవిందాన్ని నమస్కారం చేసుకోండి. సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవగ్రహ సింహాసనం సమర్పయామి, సింహాసనం పుష్పం సమర్పయామి, సింహాసనం పుష్పం సమర్పయామి. గంధ రామాయణ భగవాన్ శ్రీ వెంకటేశ్వరం సదాశివరం శ్రీ వెంకటేశ్వరం యత్తవైకుంఠలోకాయ భగవాన్ శ్రీ వెంకటేశ్వరం గిరికుంజ విహారయ శ్రీ వెంకటేశ్వరం హరిచంద్ర గోత్రేంద్ర స్వామి భగవాన్ శ్రీ వెంకటేశ్వరం శంకుచక్ర సత్రాయ శ్రీ వెంకటేశ్వరం ద్రవ్యం నమోయాచిత విగ్రహాయ గుండాచల వాసిన్యే ఓం శ్రీ వెంకటేశ్వరం ఆనంద నిలయ వాసిన్యే ప్రదానం శ్రీ వెంకటేశ్వరం వరాహ జననారాయణ శ్రీ వెంకటేశ్వరం బలభద్రాయ శ్రీ వెంకటేశ్వరం వెంకటాల వయోధ్యాయ శ్రీ వెంకటేశ్వరం శ్రీ వెంకటేశ్వరం వైకాల శ్రేష్ఠ శ్రీ వెంకటేశ్వరం సింహాద్రి నివాసే శ్రీ వెంకటేశ్వరం శ్రీమన్నారాయణ భగవాన్ శ్రీ వెంకటేశ్వర త్రిపాత్రేయం శ్రీ వెంకటేశ్వరం విశ్వదేవతాపరాయణం శ్రీ వెంకటేశ్వరం అంజనా గోత్రపదేయం శ్రీ వెంకటేశ్వరం మాధవీయ శ్రీ వెంకటేశ్వరం ప్రియంగు ప్రియక్షరం శ్రీ వెంకటేశ్వరం స్వరవరాహ ప్రియం శ్రీ వెంకటేశ్వరం దీర్ఘ వయేంద్ర శ్రీ వెంకటేశ్వరం శేషాద్రి శ్రీ వెంకటేశ్వరం వృషాద్రి కోశాయం శ్రీ వెంకటేశ్వరం గోస్త్రవ్రత సైన్యావతరం శ్రీ వెంకటేశ్వరం రామాయ భగవాన్ శ్రీ వెంకటేశ్వరం సదాశివధర్మం శ్రీ వెంకటేశ్వరం జపవైమండలం శ్రీ వెంకటేశ్వరం గిరిభుజం శ్రీ వెంకటేశ్వరం హరిచంద్ర గోత్రేంద్ర స్వామి భగవాన్ శ్రీ వెంకటేశ్వరం శంకుచక్ర సత్రాయణం శ్రీ వెంకటేశ్వరం ద్రవ్యం నమర్యాద విగ్రహం శ్రీ వెంకటేశ్వరం గోపభూతి ధరాయణం శ్రీ వెంకటేశ్వరం కిన్నరద్వంద్వ భుజిదాంగృహయం శ్రీ వెంకటేశ్వరం విభయనం శ్రీ వెంకటేశ్వరం.
ఓం శ్రీ వెంకటేశ్వరం నీలాద్రి నివాయ ఓం శ్రీ వెంకటేశ్వరం క్షీరాదివాసాయ ఓం శ్రీ వెంకటేశ్వరం వైకుంఠాచల వాసిన్య ఓం శ్రీ వెంకటేశ్వరం ఆనందలయ వాసిన్య శ్రీ వెంకటేశ్వరం శంకర ప్రియమిత్రాయ శ్రీ వెంకటేశ్వరం సోమభద్ర ప్రియ ఓం శ్రీ వెంకటేశ్వరం మధురాజ ఓం శ్రీ వెంకటేశ్వరం కృష్ణాక్ష గోప వేదాంత ప్రదాన శ్రీ వెంకటేశ్వరం వరాహ జగన్నాథ శ్రీ వెంకటేశ్వరం శ్రీ వెంకటేశ్వరం శ్రీ వెంకటేశ్వరం శ్రీ
నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ వెంకటనారాయణ. దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం దీయనోపక కదా నన్ను నొడబరపుచు పై పైనే
స్వామి ఆపేసరే.
జరగబోయేది చూడు.
పై పైన సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ.
పై పైనే సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ. నిగమ నిగమ.
గమదని సగమగసని అలమేల్ మంగ హృదయ నివాస ఏడు కొండల వెంకటేశ్వర అఖిల జగాల నేలు దేవర తిరుమల తిరుపతి వాస ఈసా అలమేల్ మంగ హృదయ నివాస జయ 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 శ్రీ వెంకటరమణ జయ జయ.
మంగా హృదయాభరణ కమల కళ్యాణ కరుణాభరణ తిరుమల సదనా వెంకటరమణ.
అందరికీ నమస్కారం అండి. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయమునందు మొదటి శనివారం సందర్భంగా స్వామివారికి సుప్రభాత సేవ, అలాగే తోమాల సేవ, అలాగే అర్చన చేయబడుతుందండి. ఇలాగే ఈ వారంతోనే కాకుండా ప్రతి శనివారం ఈ కార్యక్రమం జరుగుబడుతుందండి. ఈ యొక్క సేవలో పాల్గొనే భక్తులు ఎవరైనా ఉంటే మా కమిటీ వారిని సంప్రదించవాలండి. ప్రతి ఒక్క శనివారం కూడా స్వామివారికి అంతే వైభవంగా సుప్రభాతం, తోమాల సేవ, అర్చన జరుగుతుందండి. ఈ యొక్క కార్యక్రమం భక్తుల సహకారంతో అత్యంత వైభవంగా జరిగిందండి. ఓం నమో వెంకటేశాయ.
స్వామివారి అలంకార నిమిత్తం ఈరోజు దాసరి గనిరాజు గారు మొత్తం అలంకార నిమిత్తం, పూజా నిమిత్తం ఆయన ఖర్చు పెట్టారు. అదేవిధంగా ప్రతి శనివారం కూడా ఇక్కడ ఈ పూజా కార్యక్రమం నిమిత్తం ఎవరైనా భక్తులు ఉంటే కనుక అలంకార నిమిత్తం భక్తులందరూ ముందుకు వచ్చి ఈ కార్యక్రమాలు పాల్పంచవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకున్నాం. రేపు ఏదైనా అలంకార నిమిత్తం ఎవరైనా ఇవ్వదలుచుకుని ఉంటే కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరుకున్నాం. నమో వెంకటేశాయ నమః.
ఓం నమో వెంకటేశాయ. ఇది ద్వారకానగర్ కుంచనపల్లిలో వెంచేసి ఉన్నటువంటి నూతనంగా ప్రతిష్ఠించబడిన వెంకటేశ్వర స్వామి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఇది. ఈ ఆలయం సుమారుగా ఈ రోజుకి 8 రోజులు అయింది ప్రతిష్ఠ చేయబడి. ఈ రోజు స్వామికి ఉదయం సుప్రభాత సేవ, సహస్ర తోమాల సేవ, సహస్ర దీపాలంకరణ సేవ జరిగింది స్వామికి. దీని నిమిత్తం పొద్దున్న అనగా స్వామికి పొద్దున్న 5:30 గంటలకు స్వామికి విశేష అర్చనలు, నైవేద్యాలు చేయబడ్డాయి. ఇలాగే ప్రతి శనివారం కూడా స్వామికి పొద్దున్న సుప్రభాత సేవ, అష్టదళ సేవ, తోమాల సేవ నిర్వహించబడతాయి. ఈ సేవలో భక్తులు పాల్గొన్న భక్తులు ఎవరైనా ఉంటే ముందుగా ఆలయంలో సంప్రదించి ఆ ముందరంగా ఆలయంలో సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. ఈ సేవకు సంబంధించి ఏదైనా సరే సుమారు పొద్దున్న 5:30 గంటల నుంచి 7 గంటల లోపు ఈ సేవ ప్రతి శనివారం ఈ సేవ జరుగుతుంది. దీన్ని నిమిత్తం చేయదలసిన వారు ఎవరైనా ఉంటే ఆలయంలో సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. ఓం నమో వెంకటేశాయ.
వల్ల ఏదో కొన్ని సంవత్సరాలు.